గత పద్దెనిమిది రోజులుగా తెలుగు సినీ పరిశ్రమను స్తంభింపచేసిన కార్మికుల సమ్మెకు తెరపడింది. కార్మికుల వేతనాలను ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం పెంచేందుకు నిర్మాతలు అంగీకరించడంతో ఈ ప్రతిష్టంభన వీడింది. తెలంగాణ కార్మిక శాఖ ఆధ్వర్యంలో జరిగిన చర్చలు సఫలం కావడంతో నేటి నుంచి సినిమా షూటింగ్లు తిరిగి ప్రారంభం కానున్నాయి. వేతనాల పెంపు కోసం సినీ కార్మికులు సమ్మెకు దిగడంతో టాలీవుడ్లో చిత్రీకరణలన్నీ కూడా నిలిచిపోయాయి. ఈ సమస్య పరిష్కారానికి cmrevanth reddy చేసిన సూచన మేరకు ఫిల్మ్ ఛాంబర్, ఎఫ్డీసీ, కార్మిక శాఖ రంగంలోకి దిగి నిర్మాతలు, ఫిల్మ్ ఫెడరేషన్ నాయకుల మధ్య జరిగిన త్రిపాక్షిక చర్చలు ఫలించాయి. ఈ సందర్భంగా నిర్మాత దిల్ రాజు మాట్లాడుతూ ఇరుపక్షాలు ఒకరి సమస్యలు ఒకరు అర్థం చేసుకున్నాయని, సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్న ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఒప్పందం వివరాలను కార్మిక శాఖ అదనపు కమిషనర్ గంగాధర్ వెల్లడించారు. కార్మికులు ముప్పై శాతం వేతన పెంపు డిమాండ్ చేయగా సుదీర్ఘ చర్చల తర్వాత ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం పెంపునకు ఇరు వర్గాలు అంగీకరించాయని ఆయన వివరించారు. ఈ పెంపు మూడేళ్లలో దశల వారీగా అమలు కానుంది. రెండు వేల లోపు వేతనం ఉన్నవారికి మొదటి ఏడాది పదిహేను శాతం, రెండో ఏడాది రెండు పాయింట్ ఐదు శాతం, మూడో ఏడాది ఐదు శాతం చొప్పున పెంపు ఉంటుంది. అదేవిధంగా రెండు వేల నుంచి ఐదు వేల మధ్య వేతనం ఉన్నవారికి మొదటి ఏడాది ఏడు పాయింట్ ఐదు శాతం, రెండో ఏడాది ఐదు శాతం, మూడో ఏడాది ఐదు శాతం చొప్పున వేతనాలు పెరగనున్నాయి. ఈ ఒప్పందాన్ని స్వాగతిస్తున్నామని, నేటి నుంచి కార్మికులందరూ విధులకు హాజరవుతారని ఫిల్మ్ ఫెడరేషన్ నాయకులు ప్రకటించారు. పరిశ్రమ అభివృద్ధికి ఈ నిర్ణయం దోహదపడుతుందని ముఖ్యమంత్రికి వారు కూడా ధన్యవాదాలు తెలియజేశారు. తాజా ఒప్పందంతో టాలీవుడ్లో మళ్లీ సినిమా చిత్రీకరణలు ఊపందుకోనున్నాయి.
అటు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఫిలిం ఇండస్ట్రీ తరపున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఫెడరేషన్ వారికి కూడా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఉన్న పరిస్థితిని అర్థం చేసుకొని ఫెడరేషన్ నాయకులు కూడా ప్రొడ్యూసర్స్ అడిగిన చాలా విషయాల్ని వాళ్ళు అర్థం చేసుకొని ముందుకు రావడము, అలాగే ప్రొడ్యూసర్స్ కూడా అంతకుముందు ఉన్నదానిలాగా కాకుండా ఇప్పుడు వారి పరిస్థితిని ఫెడరేషన్ వారికి చెప్పి వాళ్ళు కూడా అర్థం చేసుకునేలాగా ఈరోజు మీటింగ్ చేసిన దాంట్లో గంగాధర్ గారు ముఖ్యం. Thank you sir. అటు ఫెడరేషన్ తరఫున ఇటు ఫిలిం ఇండస్ట్రీ తరఫున మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. సో సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు హెల్దీగా హైదరాబాద్లో ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ మొత్తం హైదరాబాద్లో షూటింగ్ చే షూటింగ్స్ చేసుకునేలాగా ఉండాలనేది cmrevanth reddy గారి ఫ్యూచర్కు సంబంధించిన విజన్ అది. సో దానికి సంబంధించి ఫెడరేషన్ వారు కూడా సీఎం గారి వ్యూని అర్థం చేసుకొని ఆల్ లాంగ్వేజెస్ ఫిలిమ్స్ హైదరాబాద్లో షూటింగ్ జరిగేలాగా ఫ్యూచర్లో కూడా మీ సహాయం కావాలి. సో ఇండియన్ ఫిలిమ్స్ అన్నీ ఇక్కడ షూటింగ్ జరిగేలాగా ఇటు తెలుగు సినిమాతో పాటు చేసేలాగా మన అందరి బాధ్యత.
ఇప్పుడు పెద్ద సినిమాలకు మాత్రం one and half call sheet ఉంటుంది ఎవ్రీ ఎవ్రీ సండే. చిన్న సినిమాలకు మాత్రం సెకండ్ అండ్ ఫోర్త్ సండే మాత్రమే one and half call sheet ఉంటుంది. ఇంకా చిన్న సినిమాలకు కూడా ఇంకా కొన్ని కండిషన్స్ అడిగారు. అదంతా ఈ కమిటీ కాన్స్టిట్యూట్ చేసి చేస్తారు గవర్నమెంట్ నుంచి. ఆ committee will address other issues related to small movies. అది ఇది ఇంతకుముందు కొన్ని కండిషన్స్ ఆల్రెడీ ప్రివైలింగ్ ఉన్నాయి. అంటే స్మాల్ బడ్జెట్ మూవీస్కి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంటెడ్ రేట్లో వర్కర్స్ వాళ్ళు వర్క్ చేస్తున్నారు. So that will continue. Producer అది వెసులుబాటు, ఆయన six to six call sheet ఉంటే సిక్స్ టు సిక్స్ వస్తారు, లేదంటే నైన్ టు నైన్ అంటే నైన్ టు నైన్ వస్తారు. ఆ రోజు ఆ రోజు షూట్ని బట్టి ఇమీడియట్గా స్ట్రైక్ విత్డ్రా చేస్తున్నారండి. Strike is called off.
ఇప్పుడు నెక్స్ట్ కమిటీ ఉంటుంది కదా, కమిటీ చూస్తాను.
ఇది మనం వచ్చిన ఒక కమిటీ, గవర్నమెంట్ నుంచి ఒక కమిటీ ఫామ్ చేస్తుంది. ఫర్దర్గా అంటే ఈ జనరల్గా ఇది కామన్ అండి. అంటే వేజ్ నెగోసియేషన్ అప్పుడు కొంత వర్కర్ నుంచి డిమాండ్ ఉంటుంది, కొంత స్ట్రైక్ అని వర్క్ ఆపడం అనేది కామన్గా జరుగుతుంది. మరి కొంత ముందే ఎప్పుడైతే టర్మ్ కంప్లీట్ అవుతుందో ఒక వన్ టూ మంత్స్ ముందే నెగోసియేషన్లో కూర్చుంటే బిఫోర్ ఆ అగ్రిమెంట్ అయ్యేలోపు అది రిజాల్వ్ అవుతుందని కోరుకుంటున్నాను.
ఇలా పంతొమ్మిది రోజులు కార్మికులు నిరసన తెలియజేయటం మనకు ఇబ్బందికర వాతావరణంగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా త్వరగా ఈరోజు ఈ సమస్యను పరిష్కరించమని చెప్పారు. కాబట్టి మేము ఏదైతే థర్టీ పర్సెంట్ వేతనం కావాలని చెప్పేసి గత పంతొమ్మిది రోజుల నుంచి అడుగుతూ ఉన్నాం. ఇక సమస్యలు ఇరుపక్కల ఉన్నాయి కాబట్టి వాళ్ళు అన్ని అన్ని విషయాలు కూడా ఆ ప్రభుత్వం వారు అన్ని విషయాలు కూలంకుషంగా చర్చించి మొదటి సంవత్సరం పదిహేను పర్సెంట్, రెండవ సంవత్సరం టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్, మూడో సంవత్సరం ఐదు పర్సెంట్ కింద వారు డిసైడ్ చేయడం జరిగింది. మొత్తం కూడా twenty two point five percent, thirty పర్సెంట్కి మేము twenty two twenty two point five percent వారు ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది. అలాగే కండిషన్ల విషయంలో కూడా ఆ మొదటి కండిషన్ ఎలాగో ఇప్పటి నుంచో ఉంది కాబట్టి దాని ప్రకారమే ఫాలో అవుతామని చెప్పాము. మన దగ్గర స్కిల్ లేకపోతే కనుక బయట నుంచి తెచ్చుకోవచ్చు అన్నారు. సో దాన్ని కూడా అంగీకరించ అంగీకరించడం జరిగింది. ఇక రెండోది ఫైటర్స్ డ్యాన్సర్స్ రేషియో ఎప్పటి నుంచో ఉంది కాబట్టి అది కూడా ఈసారి అది ఇండియా లెవెల్లో పరిష్కారం కావాలి కాబట్టి హైపెక్ మీటింగ్కి ఇటు లేబర్ కమిషనర్ గారిని, అటు ఛాంబర్ పెద్దల్ని, అట్లాగే దిల్ రాజు గారిని వారిని కూడా వారి సహకారం కావాలని చెప్పాము. వారు కూడా ఇస్తామని చెప్పారు. అక్కడ కనుక పరిష్కారం అయితే దాని ప్రకారం కూడా ముందుకెళ్ళడానికి సిద్ధమే అని చెప్పాము. ఇక మూడో విషయంగా ఆదివారాలు వారు అడిగారు. ఆదివారాల విషయంలో ఇప్పటిదాకా డబుల్ కాల్ షీట్లు ఉండేవి, దాన్ని one and half call sheet కింద పరిగణించడం జరిగింది. అలాగే నాలుగవది తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటలకి ఉంది కాబట్టి కాల్ షీట్ వాళ్ళు అడిగారు. ఫస్ట్ నుంచి కూడా ఆ కాల్ షీట్ మీదే ఉన్నారు. మేము మొత్తం కూడా వారికి కూడా వివరించడం జరిగింది. Nine to nine call sheet ఏదైతే ఉందో దాంట్లో మొత్తం కూడా లాస్ కాకుండా ఇప్పుడు మాకు ఏదైతే one one and half call sheet వచ్చేదో nine to nine and six to nine చేస్తే దాన్ని అంతా క్యాలిక్యులేషన్ చేసి ఆ సమయాన్ని ఆ వేతనాలను అంతా క్యాలిక్యులేషన్ చేసి ఇప్పుడు ఎలాగైతే వస్తుందో దానికన్నా కొంచెం బెనిఫిట్ వచ్చే విధంగానే ఒక పర్సంటేజ్ విధానం తీసుకురావడం జరిగింది నైన్ టు నైన్ కాల్ sheet జరిగితే. కానీ ఏదేమైనా సరే ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా మన తెలంగాణ ప్రభుత్వం కార్మికులకు ఏం చేయాలి, ఎలా చేయబోతున్నామో అన్నీ కూడా వివరించారు కాబట్టి ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు గారు అవన్నీ పరిగణలోకి తీసుకొని మన రాష్ట్ర ప్రభుత్వానికి మనం కూడా చేయూతగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు వీటన్నిటి కూడా ఒప్పుకోవడం జరిగింది.